మాకు జర్నలిజంలో కూడా ఇంటర్న్షిప్ ఉండే. సిక్స్ వీక్ ఇంటర్న్షిప్ నాకు ఇండియన్ ఎక్స్ప్రెస్ లో ఇచ్చారు. నేను ఫస్ట్ డే వెళ్తే జిఎస్ భార్గవ ఎడిటర్ ఉండే. ఆయన దగ్గరికి వెళ్ళుడుతోనే ఆయన ఒక మాట అన్నాడు, your head of the department Professor Usha Vasulu Reddy has sent you. ఆమె మీద గౌరవంతో నేను ఒప్పుకున్నాను, కానీ మా దగ్గర టైం ఉండదు, నేర్పడానికి మనుషులు ఉండరు, మరి నీ ఇష్టం చూడు అన్నాడు. ఇక్కడైతే రష్ ఉంటుంది. నా బాధలు నేను పడ్డాను. ఉదయం ఎనిమిది గంటలకు వచ్చేవాడిని. అప్పటి రోజుల్లో కంప్యూటర్ లేవు, పేపర్ మీద ఎడిట్ చేసేవారు. అవన్నీ ఎడిట్ చేసినాక అవి కంపోజ్ అయిపోయినాక డస్ట్బిన్ వేసేవారు. స్వీపర్లు రాకముందు నేను పోయేవాడిని, ఎందుకంటే ఆ స్వీపర్లు వస్తే అవి తీసేస్తారు. వెళ్ళి ఆ డస్ట్బిన్ లో ఉన్న పేపర్లన్నీ నేను తీసుకొని మడత పెట్టుకుంటాను. అందులో అన్ని ఎడిట్ అయి ఉంటాయి అన్నట్టు. ఇంకో ఒక వర్డ్ స్పెల్లింగ్ తప్పు ఉంటే స్పెల్లింగ్ అవన్నీ తీసుకుపోయి ఎనిమిది నుంచి ఒంటి గంట వరకు అవన్నీ చూసి నేర్చుకునేవాడిని. అవన్నీ నా ఇంట్రెస్ట్ ను చూసి మురిసిపోయి వాళ్ళందరూ నాకు నేర్పారు. వీక్ ఇంటర్న్షిప్ అయినాక ఇమీడియట్ గా నువ్వు జాబ్లో చేరు, జాబ్ ఇస్తామన్నాడు. అంటే ఇంటర్న్షిప్ ఎందుకు నా అనుభవం చెప్తున్నాడు, అలా ఉంటది. నేర్చుకోగలిగే వాడికి డెఫినెట్గా అవకాశాలు ఉంటాయి.